హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. సో వార్తా వివరాలకు వెళ్లే ముందు ఒకసారి మనం చూసుకోవాలి, మన సైనిక భారతదేశ సైనికులందరికీ, సెక్యూరిటీ సోల్జర్స్ ఉన్నటువంటి భద్రతా బలగాలందరికీ ఒకసారి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మనస్ఫూర్తిగా ఆ భారతదేశ ప్రజలందరూ. ఎందుకంటే ఈనాడు ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఆ విజయవంతంగా ఒక అర్ధ గంటలోనే మొత్తం పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్రజలందరూ దర్శకునేటట్టు చేసినారు. ఉగ్రవాదులు వందకు పైగా చనిపోయినారు. సో ఉన్నటువంటి అధికారికంగా మా పాకిస్తాన్ అధికారులు చెప్తలేరు, ఎందుకంటే ఇజ్జత్ పోతుంది కాబట్టి. ఈనాడు ఆపరేషన్ సింధూర్ అంటే ఆషామాషి వ్యవహారం కాదు ప్రజలారా, ఈనాడు భారతదేశం గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మంది మహిళల ముంగట వాళ్ళ భర్తలను చంపడం అంటే చాలా ఘాతుకం. మనం అర్థం చేసుకోవాలి ఆ మహిళలు ఏ విధంగా ఏడుస్తున్నారు. సో ఈనాడు ఆ మహిళల యొక్క బొట్టును కోల్పోవడం, ఆ ఆ సింధూరాన్ని కోల్పోవడంతోనే అదే సింధూరం అని చెప్పేసి ఈనాడు ఆపరేషన్ కార్యక్రమాలు చేయడం అంటే ఒకసారి నరేంద్ర మోడీ గారు కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఆ మహిళల యొక్క బాధని ఏ విధంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్నారో ఒక అక్క చెల్లెల లెక్క తీసుకొని ఈనాడు అక్క చెల్లెల బాధలను అర్థం చేసుకున్నారు కాబట్టి ఈనాడు ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి ఈనాడు అర్ధ గంటల మన భారత సెక్యూరిటీ ఫోర్సెస్ తోని, ఆర్మీతోని ముందుకు దూసుకెళ్లి ఆ ఉగ్రవాద శిబిరాలని అటాక్ చేసి క్షేమంగా మరలా తిరిగి రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఈనాడు పాకిస్తాన్ ప్రజలు కూడా, సామాన్య ప్రజలు కూడా, అరే భారతదేశంతో ఎందుకు పెట్టుకుంటున్నాం రా భయ్, మనోళ్ళు ఎందుకు పోయారు, ఎందుకు దాడి చేసిర్రు, మాకేంది ఈ తాకులాట అని చెప్పేసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ ఉగ్రవాదులను అంతమొందించాలి. ఈనాడు పాకిస్తాన్ దేశము ఉగ్రవాదులను సపోర్ట్ చేస్తూ ఈనాడు పెంచి పోషిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఈనాడు భారతదేశం మీద అటాక్ చేసిరంటే ఏ విధంగా ఒప్పుకుంటారు నరేంద్ర మోడీ గారు? ఖచ్చితంగా ముందుకెళ్తారు, మీకు తగిన బుద్ధి చెప్తారు. సో మరొకసారి ఆ మేము చెప్తా ఉన్నాం, మా ప్రజావాణి ఆ పత్రిక ద్వారా కూడా భారతదేశం ఉన్నటువంటి ఉన్నత అధికారులకి, అదేవిధంగా సెక్యూరిటీ ఫోర్సెస్ కి, భద్రతా బలగాలకి, ఆర్మీ ఆ సోదరులందరూ కూడా సెల్యూట్ చెప్తా ఉన్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. ఆపరేషన్ సింధూర్ మనందరికీ గర్వకారణం. పహల్గామ్ కు భారత్ ప్రతీకార దాడి, ఆ కేబినెట్ సమావేశంలో ప్రధాని మోడీ వివరణ. ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాద శిబిరాలపై భారత్ మెరుపు దాడి, పహల్గామ్ ఘటనకు భారత్ ప్రతీకారం. ఆ తొమ్మిది ఉగ్ర శిబిరాలపై దాడి, భారీ సంఖ్యలో ఉగ్రవాదులు హతం. ఆపరేషన్ సింధూర్ తో మసూద్ అజర్ కు దెబ్బ, దాడిలో కుటుంబ సభ్యులు సహా పది మంది మృతి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే మసూద్ అజర్ కు దెబ్బ, వాళ్ళ కుటుంబ సభ్యులు ఈనాడు చనిపోవడం జరిగింది కాబట్టి ఆ పెయిన్ ఏందో ఇప్పుడు ఆయనకు తెలుస్తుంది. ఎందుకంటే సొంత కుటుంబ సభ్యులను కళ్ళ ముంగట కాల్చమని చెప్పేసి ఉగ్రవాదం దోలిచ్చిందో ఈనాడు ఆ ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేయడం కానీ, ఏదైతే ఆ మసూద్ అజర్ వాళ్ళ స్థావరం మీద ఇంటి మీద దాడి చేయడంతో వాళ్ళ కుటుంబ సభ్యులు పది మంది కోల్పోయినారంటే ఈనాడు ఆ పేరు ఎట్లుంటుందో అర్థమవుతుంది. ఎందుకంటే వేరే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు పోయి పంపించిండు, వాళ్ళు చచ్చిపోయారంటే ఏమైనా అనుకోవచ్చు, ఉగ్రవాద ట్రైనింగ్ ఇచ్చేటటువంటి ఆ పోరగాళ్ళు చచ్చిపోతారు. కానీ ఈనాడు సొంత కుటుంబ సభ్యులు కూడా చనిపోయినారు కాబట్టి ఆ పెయిన్ ఎట్లుంటుంది అనేది ఆయనకు అర్థమవుతుంది. సో ఖచ్చితంగా మరలా అటాక్ చేసే విధంగా కూడా ఉంటుంది కాబట్టి దానికి భారత ఆర్మీ కూడా మొత్తం సన్నద్ధాలు సిద్ధం చేసుకొని ఉన్నారు. సో ఖచ్చితంగా ఈనాడు నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి సో ఏదైతే మీటింగ్ పెట్టుకొని ఆ సమావేశం ఏర్పాటు చేసుకొని కేబినెట్ మీటింగ్ ఈనాడు ఆ ఆపరేషన్ సింధుని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకురావడం జరిగింది. సో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది కాబట్టి ఈనాడు భారతదేశ ప్రజలందరూ సంతోషిస్తున్నారు. సో ఇది కదా భారతదేశం అంటే అని చెప్పేసి అందరు వాళ్ళ సోషల్ మీడియాలలో ఈనాడు ఆ కేంద్ర ప్రభుత్వానికి మంచి ట్వీట్స్ కూడా పెట్టడం జరుగుతోంది. ఒక మనం ఒకసారి ఎక్స్ వేదికగా చూసుకుంటే మొత్తం ఏడ చూసినా వైరల్ నరేంద్ర మోడీ గారు దాడి చేయడం, ఆపరేషన్ సింధూర్ మీదనే చర్చలు జరుగుతున్నాయి. ఈనాడు ప్రపంచ దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి అంటే ఒకసారి ఆలోచించుకోవాలి. నరేంద్ర మోడీ గారి గొప్పతనం, మన భారతదేశ ప్రజలు చేసుకున్నటువంటి గొప్పతనం అది. అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే, అసలు సినిమా ముందుంది. ఆర్మీ మాజీ చీఫ్ మనోజ్ నరవనే వ్యాఖ్యలు చూసుకోవాలి. ఇది అంతం కాదు, ఓన్లీ ఆరంభం మాత్రమే. పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్ ఉగ్రవాదులకి ఈ సీన్ సీతారా ఏందో చూపించేది ఇంకా సినిమా చాలా బాకీ ఉంది. ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే, పూర్తి సినిమా అయినాక ఎట్లుంటుందో చూసుకోవాలి పాకిస్తాన్ కథ. ఆపరేషన్ సింధూర్ తాజా పరిణామాల నేపథ్యంలో సీఎం చంద్రబాబు సమీక్ష. సో సీఎం చంద్రబాబు గారు కూడా ఆపరేషన్ సింధూర్ తాజా పరిణామాల నేపథ్యంలో ఏదైతే అధికారులను కూడా, పోలీస్ అధికారులను టోటల్ గా అధికారులతో సమీక్ష మీటింగ్స్ నిర్వహించుకొని, సో ఏది జరిగినా కానీ అందరం అవేర్ యాక్టివ్ గా ఉండాలి. ఈనాడు హాస్పిటల్ అయితేనేమి, సో అదేవిధంగా అధికారులు డ్యూటీలో లీవ్స్ మీద ఉంటే ప్రతి ఒక్కరికి లీవ్స్ క్యాన్సిల్ చేసి ఈనాడు ప్రజలకి అందుబాటులో ఉండాలని చెప్పేసి ఏ సంఘటన జరిగినా అందరం కలిసి ఎదుర్కొనే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్తో ప్రభుత్వం అప్రమత్తం, ఆ సైన్యానికి మనోధైర్యం ఇచ్చేలా నేడు ర్యాలీ. అసత్య ప్రచారాలు చేసే వారిపై ఆ కఠిన చర్యలు. ఆసుపత్రులు, మందుల నిల్వలు, రక్త నిల్వలు సన్నద్ధం చేసుకోండి. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండేలా టోల్ ఫ్రీ నెంబర్, ఉద్యోగులు, అధికారులు, మంత్రుల విదేశీ పర్యటనలు రద్దు. అధికారులతో అత్యవసర సమావేశంలో ఆదేశించిన సీఎం రేవంత్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఈనాడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఆదేశాలు అధికారులకు ఇవ్వడం జరిగింది. అటు ఏదైతే చంద్రబాబు నాయుడు కూడా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులకు, మన రేవంత్ రెడ్డి గారు తెలుగు రాష్ట్రాలు కాబట్టి ఈనాడు అధికారులకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రక్తం నిల్వలు కానీ, హాస్పిటల్లో మెడిసిన్స్ కానీ టోటల్ గా ఏది కొరత లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే హైదరాబాద్ కూడా ఒక వాళ్ళకి టార్గెట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ ఇబ్బందికరమైనటువంటి ఘటనలు జరిగినా, యుద్ధ వాతావరణం మొదలైనా కానీ అందరూ అప్రమత్తంగా ఉండాలన్నట్టు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరుగుతుంది. మ్యాక్ డ్రిల్స్ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది కాబట్టి ఈనాడు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఉన్నటువంటి గవర్నమెంట్ సూచనల మేరకు, ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు అందరూ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈనాడు ప్రతి ఒక్కరం దీన్ని ఫేస్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరం దీన్ని డేర్గా ముందుకెళ్ళి ఉన్నటువంటి పాకిస్తాన్కి బుద్ధి చెప్పాల్సిందిగా అందరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. గురి తప్పలేదు, దాడి తప్పు కాదు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఉగ్ర శిక్షణ కేంద్రాలను తునికలు తురకలు చేశాం. ఆ కసబ్, హెడ్లీ శిక్షణ పొందిన స్థావరాలను మట్టుబెట్టాం. ఆ బిన్ లాడెన్ విరాళంతో నడిచిన కేంద్రాన్ని ధ్వంసం చేశాం. మహిళా కమాండర్ల వివరణ మనం చూసుకోవచ్చు. ఆపరేషన్ సింధూర్ మీరు మొగోళ్ళను పంపించిర్రు నాయన, మాకు ఆడోళ్ళు చాలు, మీ మీద దాడి చేయడానికి మా ఆడోళ్ళతోనే బుద్ధి చెప్పినామంటే అర్థం చేసుకోవాలి. సిగ్గు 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 పోతట్టుంది మీరంతా చెప్పుకుంటే మీరు అక్కడ పాకిస్తాన్లో. ఆపరేషన్ సింధూర్ వివరాలను వెల్లడించిన ఆర్మీ లెఫ్టినెంట్ కల్నల్ ఆ సోఫియా ఖురేషి, ఆ వాయుసేన వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ ఆ భారీ ఆపరేషన్ వివరాలను మహిళా అధికారులు వెల్లడించడం ఇదే తొలిసారి. అదే వేదికపై ఆ కశ్మీరీ పండిట్ విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ ఆ వ్యూహాత్మకంగా ప్రెస్ మీట్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఆ దాడి చేయడం గురి తప్పలేదు, సో గట్టిగా వాళ్ళకి గుణపాఠం చెప్పేసి మేము వచ్చినాం అన్నట్టు మనకి మహిళలు చెప్పడం జరుగుతుంది, ఆఫీసర్స్, ఆర్మీ ఆఫీసర్స్. సో ఖచ్చితంగా ఆ ఏదైతే ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడం జరిగింది, ఆ ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటూ ఉగ్రవాద స్థావరాలను పెంపొందించుకుంటూ ఉగ్రవాదులను డెవలప్మెంట్ చేయడం చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉందో సో వారికి మంచి గుణపాఠం చెప్పినామన్నట్టు మనకి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. పహల్గాం ఉగ్రదాడికి ఆపరేషన్ సింధూర్తో భారత్ గట్టిగా బదులు తీర్చుకోవడమే కాదు, ఆ దాడి వివరాలను వెల్లడించిన తీరుతోనూ ఆ పాకిస్తాన్ కు బలమైన సంకేతాలు పంపింది. ఇద్దరు మహిళా అధికారులు army lieutenant colonel Sofiya Qureshi, వాయుసేన వింగ్ కమాండర్ ఆ వ్యోమికా సింగ్ ఆపరేషన్ సింధూర్ వివరాలను వెల్లడించారు. ఈ సమయంలో వారి వెంట విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ ఉన్నారు. ఆ బైసరన్లో ఉగ్రవాదులు పర్యాటక పర్యాటకులు ఆ పురుషులను వాళ్ళ భార్య కళ్ళ ముందే దారుణంగా కాల్చేయడం, తమను చంపేయాలని వారు బాధతో వేడుకుంటే వెళ్ళి మోడీకి చెప్పుకోండి అంటూ ఘాటుగా మాట్లాడిన విషయం తెలిసిందే. భారత్ చేసిన దాడి వివరాలను నాటి ఘటనకు ధీటైన జవాబిచ్చే తరహాలోనే వెల్లడించడం గమనార్హం. ఏదైతే ఆర్మీ వాళ్ళ ఏది ఉగ్రవాదులు ఆ భర్తలను చంపినాక మహిళలతోనే పొయ్యి మీ నరేంద్ర మోడీ గారు చెప్పుకోపో అని అంటే నరేంద్ర మోడీ గారు ఎట్లా బుద్ధి చెప్పారు? బాగుందా ఇప్పుడు? కర్రెగుట్టల్లో ఎదురు కాల్పులు, ఇరవై ఆరు మంది నక్సల్స్ మృతి, ఆ మృతుల్లో పార్టీ అగ్రనాయకుడు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఏదైతే ఆ శాంతి చర్చలు జరపడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మావోయిస్టులు లేఖలు విడుదల చేసినా కానీ ఈనాడు గతంలో మావోయిస్టులు చేసినటువంటి సంఘటనలను మర్చిపోలేము. సో వాళ్ళు ఈనాడు మేము చెప్పినప్పుడు విననప్పుడు వాళ్ళు చర్చలకు సిద్ధం అన్నప్పుడు మేమెందుకు పోవాలి అన్నట్టు ఈనాడు కేంద్ర బలగాలు కూడా ఈనాడు ఆచితూచి వ్యవహరిస్తూ జల్లెడ పడుతూ కర్రెగుట్టలో దొరికిన వాళ్ళని దొరికినట్టుగా ఎన్కౌంటర్ చేయడం జరుగుతుంది. ఈనాడు మనం చూసుకోవచ్చు వందలాదిగా మావోయిస్టు నేతలు చనిపోవడం జరిగింది. సో మళ్ళా ఇరవై ఆరు మంది నక్సల్స్ మృతి చెందినట్టుగా మనం చూడొచ్చు. ఈనాడు నక్సల్స్ కూడా మేము ఎప్పటి నుంచో చెప్తాను. సో ఈనాడు గన్లతోని కాదు చేయాల్సింది, ఈనాడు పెన్ను పట్టుకొని చేయాలి. ఈనాడు ప్రజా చైతన్యంలోకి ప్రజల్లో ఉండి మార్పు తీసుకురావడానికి ప్రయత్నించాలి, కానీ అడవుల్లో ఉండి మార్పు తేవాలంటే ఈ జనరేషన్ లో అయితే కష్టం. కాబట్టి ఈనాడు మావోయిస్ట్ నేతలు చనిపోవడం కూడా చాలా బాధాకరం. సో ఒకప్పుడు ప్రజలు కూడా వాళ్ళు న్యాయం చేయడం జరిగింది, కానీ ఈ సిచ్యువేషన్ లో మాత్రం వారు ప్రాణాలు కోల్పోవడం కూడా చాలా చాలా బాధాకరం. సో ఉన్నటువంటి వాళ్ళు కూడా కేంద్రం ఆ సలహాల మేరకు ఏదైతే గన్నులు వదిలి లొంగిపోవాలి అని చెప్పేసి ఎప్పుడో చెప్పడం జరిగింది. కానీ ఈనాడు మరి వారు లొంగిపోతా అన్నా కానీ ఈనాడు ఎన్కౌంటర్ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఈనాడు మరి మావోయిస్టుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, చర్చలు ఏ విధంగా జరుగుతాయో చూసుకోవాలి. ఆ కృష్ణా నీటి అక్రమ వాడకాలకు చెక్, పలు చోట్ల టెలిమెట్రీ ఏర్పాటు చేయాలి, పోలవరం బ్యాక్ వాటర్ ముప్పు తప్పించాలి, కేంద్ర జల సంఘాన్ని కోరిన మంత్రి ఉత్తమ్ అన్నట్టు కృష్ణానీటి అక్రమ వా వాడకాలకు చెక్ అన్నట్టు ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఈ చెక్ ఎట్లా పెడతారో చూడాలి. మరి ఆంధ్రప్రదేశ్ మాత్రం నీళ్ళని తీసుకుంటూనే ఉంటారు. పరిస్థితి ఘోరంగా మారితే మళ్ళీ రైతాంగానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి అధికారులతోని మీటింగ్లు నిర్వహించి ఆ జలాలను కాపాడుకునే విధంగా ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.